మా తెనాలి అండి. తెనాలిలో మా భూములు వైఎస్ఆర్సీపీ నాయకుడు భూ కబ్జా చేసి నడి రోడ్డు మీద మా మిస్సెస్ను కొట్టి భూమిని స్వాధీనం చేసుకున్నారండి. ఆలపాటి రాజా గారు మా ఎందు దయచూపి ఆయన తీసుకొని కేసు బుక్ చేసి అతను అరెస్ట్ చేసి జైల్లో పంపించారండి. మాకు ఇంకా న్యాయం జరగల. మాకు ఆలపాటి రాజా గారి వల్ల మేము ఇంత స్థానం వచ్చాము. లోకేష్ బాబు గారు స్పందించి మాకు త్వరలో న్యాయం చేసి మా భూములను, మా బంగారాన్ని మాకు అప్పచెబుతారని మేము ఆశిస్తున్నామండి.
లోకేష్ గారిని కలిశారు కదా ఇవాళ, ఏమన్నారన్న?
అవునండి, లోకేష్ గారు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను త్వరలో పరిష్కరించి మాకు న్యాయం చేస్తారని మాట ఇచ్చారండి. జై లోకేష్, జై ఆలపాటి, జై తెలుగుదేశం.
మీరు ఏ ఏ ఊరు?
నా పేరు జానకి. నేను తిరుపతి నుంచి వచ్చానండి.
ఈరోజు ఏ సమస్య చెప్పండి.
నేను నేను ఇంతకుముందు నేను మెప్మాలో ఉద్యోగం చేస్తూ ఉన్నాను, ఆర్పీగా పనిచేశాను. నా తర్వాత నా పిల్లలకి ఇచ్చారు పని. నన్ను అంటే ఏజ్ ఇది అనేసి అని కొంచెం హెల్త్ బాగలేదని నేను నిలిచిపోయి ఆ పిల్లలకి ఇప్పించినాను. కానీ మెప్మాలో వచ్చి చాలా అంటే రెండు వేల పద్నాలుగు పైనుంచే చాలా అక్రమాలు ఉన్నాయండి. కానీ మనకెందుకు, ఎందుకంటే లేనోడు చెప్తే అది ఎక్కడా తీసుకోరు కదా, ఉండేవాడు చేస్తే ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఉండింది మేము చెప్పిన దానికి ఈరోజు నా పిల్లలకి కూడా అదే విధంగా నా పిల్లలు కూడా ఏ విధంగా కనీసం చెప్పిన దానికి అంటే ఇంత అప్పులు ఉన్నాయి, ముందు నుంచి ఉంది, దాని గురించి అడగండి అనిన దానికి లేని యొక్క సమస్య తీసుకొనేసి ఇప్పుడు నా పిల్లల్ని కనీసం ఆ పాప చావు బతుకుల కింద వరకు పోయి వచ్చిందండి. కనీసం ఎవరు ఏ సహాయం లేదు. లోకేష్ అన్న, చంద్రన్న, నేను మా మామూలుగా ఎనభై రెండు నుంచి తెలుగుదేశం కార్యకర్తగా పనిచేసిన దాన్ని తిరుపతిలో. సుగుణమ్మ కానీ, చదలవాడ కృష్ణమూర్తి గారు కానీ, శంకర్రెడ్డి అన్న కానీ వాళ్ళందరి తరపున కూడా నేను పనిచేసిన దాన్ని. కానీ నా పిల్లలకి ఎలాంటి సహాయం అందటం లేదు. ఉన్న పలంగా పాపని ఆ పనిలో నుంచి తీసేసి లేని అరాంశ చిన్నోళ్ళు పక్కన పెట్టుకొని ఉన్నారండి. చిన్నోళ్ళు పక్కన పెట్టుకొని చిన్న పూర్తిగా తినేసిన వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకున్నారు.
ఫోర్జరీ చేసిన సంతకాలు చేసిన వాళ్ళు కూడా మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకున్నారు.
అసలు ఒక అమ్మాయి అయితే పూర్తిగా పోయిన సంవత్సరము ఒక రెండు రెండు సంవత్సరాల ముందు నిండా ఇది అనేసి అని అమ్మాయిని తీసేసి అలాంటి అమ్మాయిని మళ్ళీ తీసుకుని వచ్చి ఈ అమ్మాయిని తీసేసి ఆ అమ్మాయిని ఎందుకంటే ఎందుకంటే ఆ అమ్మాయికి తెలుసు లెక్కల గురించి. అంటే వాళ్ళు పెద్దోళ్ళు వీళ్ళందరూ అందరూ కలుసుకొని ఇది చేస్తున్నారు.
పెట్టడం కోసం.
ఈ అమ్మాయి అడిగిన దానికి నాకు కావాల్సిన నా బిడ్డకి సహాయం చేయండి, ఉద్యోగం ఇప్పించండి.
మీకేం కావాలి ఇప్పుడు? లోకేష్
దయచేసి యూట్యూబర్లకు కానీ, ప్రతి ఒక్క సభ్యులకు కానీ, మీ యొక్క మీడియాకు కానీ ప్రతి ఒక్కరికి నేను ఇంతవరకు బయట రాలేదు. నేను ఇప్పుడు ఇరవై నలభై సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసిన దాన్ని.
లోకేష్ గారు తిడతా అన్నారు మేలు పెడితేనే.
నాకు మేలు పెడితే ఇస్తా రమ్మని చెప్పారు, వచ్చి కలవండి అమ్మా అన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అటుపోయి ఇటుపోయి వేరే వాళ్ళు ఆ మెప్మా పైన ఒక ఇది వేశారండి. మన మీకు కూడా తెలిసి ఉంటుంది, పేపర్లో చూడండి వేశారు. కనీసం ఏమని వేశారంటే ఈ విధంగా తినేసిన డబ్బంతా ఎక్కడా అదేంటి వీళ్ళు ఇచ్చారు కదండి ఆసరా కానీ ఆసరా ఇలాంటివన్నీ ఇచ్చిన వాటిని డబ్బంతా ఎక్కడని వాళ్ళు అడిగితే అవన్నీ పుష్ప పుష్ప దగ్గర ఉంది. అంటే పుష్ప ఎట్టుంటుందండి? రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అమ్మాయి ఎక్కడ, రెండు వేల పది పన్నెండులో జరిగిన కథలు ఎక్కడ? మీరే చెప్పండి, ఎవరైనా ఆలోచించి చెప్పండి. న్యాయమా ఇది? కరెక్ట్ అనుకుంటే మేము కూడా నా బిడ్డను వద్దు, మాకు అవసరం లేదు, ప్రాణం పోయి వచ్చిందండి, మాకు ఎవరు సహాయం చేసే వాళ్ళు లేరు. నా నేను ఒక్కదాన్ని, నా ఇద్దరు బిడ్డలు, నా బిడ్డలకు కలిసి సహాయం చేసే వాళ్ళు లేరండి ఎవరు. దయచేసి నేను ఆ మెప్మా మేడానికి చెప్తున్నానండి, ఫస్ట్ బీడీ మేడానికి కానీ చీవా మేడానికి కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మేము తినే వాళ్ళం తప్పుడు వాళ్ళం కాదండి. మేము నా బిడ్డల మీద దయచేసి నా బిడ్డకు పని ఇప్పించమని ఆ లోకేష్ అని చంద్రన్నకు ఒక ఒక ఇది రాసినాను. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకు అహర్నిశలు పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు పాదపద్మములకు ప్రతి ఒక్క అక్క చెల్లి అవ్వతాతలు ప్రతి ఒక్కరు నమస్కరించి అమరావతిని ముందుకు తీసుకెళ్లే మార్గానికి ఆలోచిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరు నమస్కరిస్తూ ఆయన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ప్రతి ఒక్క ఇంటికి నేను తిరిగి ఓట్లు వేయించాను. కానీ ఈరోజు నా బిడ్డకు సహాయం చేసే వాళ్ళు లేరు, ఇంత దూరం వచ్చినారు, నాకు సహాయం చేయమని.
నా పేరు నాగేశ్వరరావు సార్. నేను యలమంచిలి నుండి వచ్చాను. మాది ఎర్రవరం విలేజ్ సార్. విలేజ్ అంటే నా కష్టం ఏంటంటే మా నాన్నగారు నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది సార్. చనిపోయిన వెంటనే వైఎస్ఆర్ బీమాకి అప్లై చేసాం సార్. చేసిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత అది మాకు రిజెక్ట్ అని వచ్చింది సార్. అది రిజెక్ట్ ఎందువల్ల వచ్చిందని మేము అడిగాం సార్. రిజెక్ట్ ఎందువల్ల వచ్చిందంటే మీ నాన్నగారు కావాలని చేసుకొని చనిపోయారని చెప్పి అన్నారు సార్. కావాలని చనిపోవడానికి సచివాలయం నుండి కదా సార్, అప్పుడు సచివాలయం జరిగింది సార్. కావాలని చేసుకున్నారు సార్. ఆ సచివాలయం మీ మీ సార్ మీకు తెలుసు కదా సార్ మా నాన్న ఎలా చనిపోయారో, ఊర్లో కదా ఉంటున్నారు అంటే నేను ఏం చేసేది లేదమ్మా, నేను అయితే మేద పంపించాను, ఎలా ఉన్నది అలా పంపించాను, కాకపోతే మేద నుండి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే రిజెక్ట్ చేశారు, నేను చేసేది అయితే ఏమీ లేదన్నారు సార్. అలాగని చెప్పి one nine zero two phone చేశాను సార్. సార్ ఇలాగ ఇలా జరిగింది సార్ ఇలాగని చెప్పాను సార్. చెప్పినా సరే వాళ్ళు మాకు రెస్పాన్స్ ఏమీ లేదు సార్. అవ్వలేదని చెప్పి మళ్ళీ అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను సార్ అర్జీ పెట్టడానికి. అన్ని ప్రూఫ్లు ఇచ్చాను. తర్వాత కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడారు సార్ మాతో. మాట్లాడమ్మా నీ సమస్య ఏంటంటే సార్ ఇలాగ మా నాన్నగారు చనిపోయారండి, ఈ సమస్య గురించి వచ్చాను, నాకు న్యాయం జరగలేదు సార్, మా నా నాకు న్యాయం జరగ కాకపోతే కావాలని చేసుకోవడం చనిపోయాడు అన్నది నాకు కొద్దిగా బాధ అనిపించి వచ్చింది సార్ అన్న. అనిన తర్వాత ఆయన ఏమన్నారంటే అమ్మ రెండు వేల ఇరవై రెండులో జరిగిన యాక్సిడెంట్ దత్తలన్నీ కోర్టులో వేయడం జరిగిందండి, కోర్టులో వేయడం జరిగింది, అవి కోర్టులోని అన్నారు సార్. సార్ అదేంటండి గవర్నమెంట్ కోర్టులో గవర్నమెంటే కోర్టులు వేస్తే మనలాంటి పేదలకు న్యాయం ఎలా జరుగుతుంది సార్ అని అడిగాము. అడిగిన తర్వాత మీరు కూడా కోర్టులు వేసుకోండి అమ్మా న్యాయం జరుగుతుంది అన్నారు సార్. అలాగే చెప్పి కోర్టులో కూడా వేసాను సార్. న్యాయం న్యాయం కావాలని కోర్టులో కూడా వేసాను. కోర్టులో మొన్న పద్దెనిమిదో తారీఖుని అది కూడా వాళ్ళు ఏమన్నారంటే అమ్మ అవ్వలేదు క్లెయిమ్ క్లోజ్ అయిపోయింది అన్నారు సార్. అయిపోయిన తర్వాత సరే అని చెప్పేసి ఇంకా ఏం మాట్లాడలేదు. మాట్లాడిన తర్వాత నాకు ఊర్లో నాయకు వాళ్ళ అమ్మగారి వల్లే మా నాన్నగారు చనిపోయారు సార్. ఊర్లో నాయకులు వాళ్ళ అమ్మగారి వల్లే, వాళ్ళ వైసీపీ నాయకులే. పోనీ మా అమ్మ వల్లే కదా చనిపోయాడు, వాళ్ళకి కొంచెం ఏమైనా సాయం చేస్తే మన పేరు చెప్పుకుంటారు కదా అన్న జాలు లేదు సార్. వాళ్ళ దగ్గర కూడా తిరిగాను సార్ నాయకుల దగ్గర, అన్న ఎలా అయ్యింది కదా మరి ఏంటి పరిష్కారం అంటే, లేదు విజయవాడలో మనకు తెలుసున్నారు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం అన్నారు సార్. సరే అని చెప్పేసి వాళ్ళు రాకపోయినా నేనే వెళ్ళి అడిగాను సార్. సరే అయితే వెళ్దాం అండి బాబాయ్, వెళ్దాం రా అని. నాకు బాబాయ్ అవుతుంది బాబాయ్ అవుతాడు సార్, ఇంటి పక్కనే, దూరం కూడా కాదు. బాబాయ్ వెళ్దాం అయితే అంటే వెళ్దారా వెళ్దారా అన్నారు సార్. అవునా సుఖాలను పిలిచారు. తర్వాత వీధి వీధికి వచ్చేవాళ్ళు సార్. అదే ఎమ్మెల్యే అదే సార్, ఆ గడప గడపకి ఎమ్మెల్యే వచ్చారు సార్. ఎమ్మెల్యే వచ్చిన తర్వాత రెండు కిలోమీటర్లు గుద్దాంకలు తిప్పించుకున్నాడు సార్ నన్ను మా బాబాయ్. రెండు రెండు కిలోమీటర్లు గుద్దాంకలు తిరిగిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగితే నేను మాట్లాడితే మాట్లాడితే రెండు సంవత్సరాలు రెండు రెండు కిలోమీటర్లు కాళ్ళు ఎరిపోయి వెనకాల తిరిగాను సార్. న్యాయం జరుగుతుందని అవునా జరగలేదు సార్. నాకు ఒక పార్టీ నమ్ముకున్నాను సార్. నేను ఎప్పుడు పక్క టీడీపీ, ఇప్పటికి ఇప్పటికీ టీడీపీ మాది. అది వైసీపీ ఉన్నప్పుడు ఇది జరగడం వల్ల ఇలా టీడీపీ కదా వైసీపీలో ఉన్నాం కదా, ఏం జరిగినా మనకి ఏం పెట్టుబడి ఉండదని చెప్పి మా ఈ కష్టాలన్నీ ఇలా చేసేసారు సార్. ఇంకో నాకు కాల్ యాక్సిడెంట్ అయింది సార్. ఇది అది ఎప్పుడంటే రెండు
ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చారు కదా, ఎలా వచ్చారు, ఏంటి ఇది,
ఇలా వచ్చామంటే ఊర్లో యూట్యూబ్ చూస్తాం కదా సార్, యూట్యూబ్లో న్యాయం జరుగుతుంది అలాగా ఇది మంగళగిరి లోకేష్ సార్ దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుంది, వెళ్తే బాగుంటుందని నాకు ఎప్పుడూ అనిపిస్తుంది సార్.
ఎక్కడికి వెళ్తే న్యాయం జరుగుతుంది?
అంటే కోర్టులో ఉంది కదా, కోర్టులో ఏం చెప్తారో చూసి వెళ్దామని చెప్పి ఇలా వెంటనే రిజెక్ట్ చేయగానే ఇంకా మళ్ళీ నేను లోకేష్ సార్ దగ్గరికి వచ్చాను సార్. వచ్చిన తర్వాత నాకు న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో వచ్చాను. ఎవరు న్యాయం జరగదు ఎందుకు అంత దూరం అని ఎవరు రారు కదా సార్. నాకు న్యాయం నమ్మకం ఉంది కాబట్టి మా సార్ నాకు చేస్తారని నేను వచ్చాను సార్.